Hi friends, welcome to my channel. ఈరోజు మనం భువనేశ్వర్లోని నందన్ కానన్ జూకి వెళ్దామండి. అక్కడ విశేషాలన్నీ చూసుకుందాం. మేమైతే నందన్ కానన్ జూకి వెళ్ళడానికి భువనేశ్వర్ బస్ స్టాండ్ నుండి నెంబర్ 12 బస్ ఎక్కాము. ఇది ఏసీ బస్సు. ఇక్కడ నుండి ఒక 110 మినిట్స్ జర్నీ ఉంటుంది. ఆ జర్నీ తర్వాత మనం ఇప్పుడు వచ్చేసాం నందన్ కానన్ జూకి. ఇక్కడ నుండి జూ అంతా చూద్దాం. ఇది చాలా పెద్ద జూ అండి. ఇది మేము జూలోకి ఎంటర్ అవగానే గైడ్ కోసం ఒక టికెట్ తీసుకున్నాము. మనకి పర్సనల్గా ఒక గైడ్ వస్తారు. దానికైతే టికెట్ 325 రూపీస్. మీ అంతటా మీరు నార్మల్గా కూడా చూసుకోవచ్చు. అది ఒక మనిషికి 50 రూపీస్ పడుతుంది. లోపల గైడ్ కోసం మళ్ళీ పెట్టుకుంటే ఒక ఆరుగురికి 8 మందికి అలా ఇస్తారు. అదొక 120 అనుకుంటాను. ఇప్పుడు మనని ఒక ప్లేస్ దగ్గర దింపారు. మనం జంతువులన్నిటినీ చూసుకుంటూ కొంచెం ముందుకు వెళ్తున్నాము. దీని తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాక వేరే రైడ్ ఒకటి అడిగారు. అది పుల్లు సింహాలు, ఇతనే మా గైడ్. పుల్లు సింహాలు అవన్నీ చూడడానికైతే అడిగారు. మేము
రెండు ఉండి అంట 100 అయిపోయి అది చెప్తున్నాడు.
హలో 200 before 2 not 200 above.
అచ్చా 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 అచ్చా.
Spotted chital.
ఏషియా బ్రౌన్ టార్టాయిస్ చాలా పెద్దదాన్ని చూస్తాము. ఇక్కడ ఉంది చూడండి. దాని హైట్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ ఉంటుంది. వెయిట్ 37 kgs ఉంటుంది ఆ టార్టాయిస్ ఒక్కటేను. మనం ఇక్కడ నుంచి ఒక అద్భుతమైన రైడ్కి వెళ్తున్నాము. పుల్లు, సింహాలు, తర్వాత ఎలుగుబంట్లు, వీటన్నిటిని చూడడానికి. ఇదేనండి ఇప్పుడు మనం ఎక్కబోయే బస్సు. చిన్న చిన్న పిల్లలు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నారు వాటిని చూడడం కోసం. ఇప్పుడు మనం స్టార్ట్ అయిపోతున్నాం. సింహాల్ని చూడడానికి బస్ సఫారీ మీద వెళ్తున్నాం. మాతో పాటు మీరు కూడా వచ్చి చూసేయండి. నాకైతే చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఇప్పుడే ఒక డోర్ ఓపెన్ అయింది. నెక్స్ట్ డోర్ ఓపెన్ అవుతుంది చూడండి. అటు నుండి ఒక బస్సు రిటర్న్లో వస్తుంది. మనం అయితే లోపలికి వెళ్తున్నాం.
ఇప్పుడైతే మనం ఎంతో ఎగ్జైటింగ్గా లోపలికి వచ్చేసాం. అదిగోటండి జింక, చూసారా? కొంచెం పెద్దగానే ఉంది. దాని పక్కనే ఉన్న నెమలిని గమనించండి, చాలా బాగుంది. అక్కడ నెమళ్ళు ఉన్నాయి. జింకలు అయితే అసలు మామూలుగా లేవండి. ఒక్కొక్క దగ్గర 100, 50 అలా ఉన్నాయి. ఇప్పుడు మనం జూమ్ చేసి చూపిస్తున్నది అడవికి రారాజండి, అక్కడ కూర్చొని ఉన్నది. ఒక్కసారి చూడండి, ఆ కిటికీ మధ్యలోంచిను సింహం చాలా హ్యాపీగా నాకేమన్నట్టు కూర్చొని ఉంది. మాకైతే ఒక్కసారి చూడగానే భయం వేసింది. తర్వాత ఇంతమంది ఉన్నారు, మనం బస్సులో సేఫ్గానే ఉన్నాం కనుక ప్రాబ్లం ఏమీ లేదు. అగోటండి సింహం. నేనైతే సింహాన్ని లైవ్లో చూడడం ఇదే ఫస్ట్ టైము. ఈ జూకి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎంతమంది వెళ్ళారు అన్నది కామెంట్ చేయండి. నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో మాకు తెలుస్తుంది కదా. ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంటే మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు మనం సింహం బోన్లోంచి మరొక దగ్గరికి వెళ్తున్నాము, అది కూడా చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం సింహం బోన్లోంచి బయటకు వచ్చి కొంచెం ముందుకు వెళ్తే ఎలుగుబంటి బోన్, అదే బియర్ది ఉందండి, దాంట్లోకి ఎంటర్ అవుతున్నాము. దీనికి కూడా రెండు గేట్లు. ఏదైనా స్టార్టింగ్ గేటు బస్సు వెళ్ళిన తర్వాతే గేట్ తీస్తారు. ఇప్పుడైతే మనం గేట్లో ఎంటర్ అవుతున్నాము. ఈ లోపల చూడండి, గేట్ తీయగానే జనాలంతా ఆతుర్దాగా లేచి చూస్తున్నారు. ఏం చూస్తున్నారా అని అనుకుంటున్నారు కదా. మొత్తం బస్సులో ఉన్న వాళ్ళందరూ లేచి ఫోటోలు వీడియోలు దేనికి తీస్తున్నారంటే గేటు పక్కనే చిన్న ఎలుగుబంటి పిల్ల ఉంది, దాన్ని అందరూ చూస్తున్నారు. అందుకే సెకండ్ గేట్ తీయడం కొంచెం లేట్ అయింది. దాని పక్కనే కూర్చుని ఉన్నది. ఇదిగో చూడండి, కార్నర్లోంచి చిన్నగా మనకు కనిపిస్తుంది.
గేటు ఎలుగుబంటి
అది కూడా ఆ మూలకు కూర్చొని ఉంది.
అదిగో ఎలుగుబంటి గేటు దగ్గరే కూర్చొని ఉంది.
ఇదిగో ఎలుగుబంటి పిల్ల.
అందరూ ఎక్సైట్మెంట్తో చూడడం వల్ల మనం ఆ దగ్గర వరకు వెళ్ళి చూడడం అవ్వలేదు. ఫస్ట్ ఇక్కడ నుండి చూద్దాం. గేట్ ఓపెన్ చేస్తే లోపలికి కూడా వెళ్దాం. అదిగో గేట్ ఓపెన్ అవుతుంది చూడండి, ఎలుగుబంటి. చిన్న ఎలుగుబంటి పిల్ల చూడండి ఎంత ఫ్రీగా తిరుగుతుందో. అదిగో
ఓయ్.
చూసారా, చిన్నపిల్లల కేరింతలు దాన్ని చూసి బియర్ బియర్ అని అరుస్తున్నారు.
ఇప్పుడు మనం జింకల సఫారీకి వెళ్తున్నాము.
आ रहा है, आ रहा है, आ रहा है, उधर है, उधर उधर खिड़की तरफ देखो, खिड़की तरफ।
ଆସିବ ଆସିବ, ଦେଖ ଟାଇଗର ଆସିବ ଏଇ ମା କଣ ନା।
చెప్పండి.
ఇప్పుడు జింకలు, పులులు, సింహాలు అన్నీ చూసి వచ్చాము. ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తారో మనకు కూడా తెలియదు. వాళ్ళు తీసుకెళ్ళిన దగ్గరికి వెళ్దాం. మీరు కూడా మాతో పాటు.
ఇప్పుడు మనం చూడడానికి వచ్చేసాము, పెద్ద పులిని చూడడానికి వచ్చామండి. ఇక్కడ 3 రకాల పులులు ఉన్నాయి. మనమైతే ఫస్ట్ వైట్ కలర్ పులిని చూస్తున్నాము. అది పడుకొని ఉంది. అగోటండి పులి కనిపిస్తుంది కదా. పులి తర్వాత మనం జీబ్రాని చూస్తున్నాము. ఇది 2 అంతస్తుల హైట్ ఉందండి. ఫస్ట్ అంతస్తు కదా, రెండో అంతస్తు వరకు దాని మేడ ఉంది. చాలా పెద్ద జీబ్రా ఇది. దీనికి నెక్స్ట్ మంత్ పెళ్ళి కూడా చేస్తారంట. ఇంకొక జీబ్రాని తీసుకొస్తారు నెక్స్ట్ మంత్. ఇక్కడ గైడ్ చెప్పారు, మనకు కూడా తెలీదు. నేను జీబ్రాని చూడడం కూడా ఇదే ఫస్ట్ టైము. చాలా అయితే ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉన్నవన్నీ ఇక్కడ ఉన్నాయి. నాకు ఇది 7 ఇయర్స్ బ్యాక్ నేను ఒకసారి భువనేశ్వర్ వచ్చినప్పుడు చూద్దాం అనుకున్నాను.
ఆ వెనక్కి వైట్.
সামনে এরকম দেখলে না ফেটে
দেখ উঠে চাল্লা।
ମା ପିଲା ବଚ୍ଚା କାଲା।
कहाँ है ब्लैक वाला? कहाँ है ब्लैक है क्या?
এই আসছে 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 আসছে। ভয় পেয়ে গেছে। না ভয় পাই।
हाँ हाँ, आ रहा है, आ रहा है, एक मिनट आ रहा है, रुकिए। हाँ हाँ, नहीं नहीं, ये यहीं से ठीक दिखेगा।
ভাই বলেছি তো লজ্জা পেয়ে গেছে। ভাই না ভয় পায়, ভয় পায় না, লজ্জা পেয়ে গেছে। ভাই কি বলছে আমার সঙ্গে।
జూలో చిన్న పాప కనిపించింది. ఇక్కడ రోడ్ మధ్యలో నించునుంది. దా వస్తావా అనగానే వెంటనే చేయించి నాతో పాటు కొంచెం ముందుకు వచ్చేసింది. వాళ్ళ వాళ్ళకి బాయ్ చెప్పేసింది. భలే ఉంది పాప అయితే.
अच्छा, इधर देखिए मीना कुमारी,
मीना।
Meena Kumari,
अच्छा अच्छा
squirrel monkey from South America.
अच्छा।
10 inch body, 14 tail, mouth lipstick, mehndi, eyebrow, pencil, आंखों में काजल सब लगाया। 10 इंच बॉडी का 14 इंच पूंछ, मुंह में लिपस्टिक, मेहंदी, आईब्रो, पेंसिल, आंखों में काजल।
<laughs> లేడీ లేడీ చూడు చూడు పడ్డది చూడు గింతది.
नाम होता है Meena Kumari,
Meena Kumari. Hi
hero of the zoo,
hi.
hero of the zoo. हाथ में मेहंदी लगाया। स्क्विरल मंकी, ये होता है हमारा तमरिंद मंकी। हाथों में मेहंदी, उनका वेट रहेगा 600 ग्राम।
Red handed tamarin monkey చాలా చిన్నగా ఉంది.
जितना पूछ body come.
హైట్ 20 to 28 centimetres, weight 400 నుండి 600 గ్రామ్స్ ఉంటుంది అంతే.
अच्छा ओके कम।
ఇక్కడ చింపాంజీల ఇల్లు చూసారా, 2 అంతస్తులుగా కట్టున్నారు. అక్కడ చూడండి, ఆ దూరంగాను మీకు 2 చింపాంజీలు కనబడతాయి. చూడండి, ఒకే దగ్గర 2 ఉన్నాయి. మేము వచ్చింది సండే కావడం, చిన్న చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు చాలామంది ఉన్నారు. ఇప్పుడు దీని లోపలికి వెళ్తే రకరకాల పాములు, తర్వాత మొసళ్ళు, రాక్షస బల్లులు ఇవన్నీ ఉంటాయంట. నాకైతే రాక్షస బల్లులు ఇవన్నీ భయం. అయినా సరే ఇంతవరకు వచ్చాం కనుక ఇంకా తప్పదు, చూడాలి అని లోపలికి వెళ్తున్నాం. మేము చూడడమే కాదు, మీ అందరికి కూడా ఈ వీడియో చూపించాలి కనుక సాహసం చేసి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఒక మంచి ఆర్ట్ అయితే ఉంది చూడండి. ఇది చాలా బాగుంది. చీకటిగా ఉండడం వల్ల ఈ లైటింగ్, ఇది ఫొటోస్ తీసుకున్న ఏదైనా బాగుంది. జూ అంతటి గురుండి ఎక్కడికక్కడే రాసి ఉంటుంది. ఇదంతా చూసుకొని లోపలికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడి నుండి స్టార్ట్ అవుతుంది.
మనం ఇక్కడ నుండి ఈ అద్దాల లోపలికి చూసినట్లయితే పాములు ఉన్నాయండి. ఫస్ట్ మనం చూసింది కింగ్ కోబ్రా. ఇది నెక్స్ట్ ఇది ఒక రకమైన నాగుపాము, కొండ చిలువలు, అనకొండ అన్నీ ఉన్నాయి. అదిగోటండి, ఆ పైన చెట్టు మీద ఉంది. చెట్టు మించి చివరి దాకా పాము ఉంది.
ఏంటది?
మొసలి.
ఇంకా ఇక్కడ నుంచి పెద్ద పెద్ద మొసళ్ళు, చిన్న మొసలి పిల్లల దగ్గర నుండి మొదలై శాండ్ మీద ఉండే మొసళ్ళు, నీటిలోవి అసలు ఎంత పెద్ద ఉన్నాయంటే చాలా భయంకరంగా ఉన్నాయి. నేను ఇక్కడ మీకు ఒక ఫోటో పెడతాను చూడండి, ఎంతలా మొసళ్ళు అన్నీ ఉన్నాయో తెలుస్తుంది.
ఎక్కడ?
చాలా పెద్దది.
లేదండి.
పైథాన్ పాముని చూడడానికి వెళ్తున్నాం, రండి. అదిగో ఆ లోపల లైటింగ్ కింద రెండు ఉన్నాయి. ఇక్కడ ఒకటి, అక్కడ రెండు. అది చాలా పెద్దది. చిన్న మొసలి నీటిలోంచి బయటకు వచ్చి అలా అలా నడుస్తుంది. ఆ ఎదురుగుండా చూడండి, చిన్న చిన్న టార్టాయిస్లు ఎంత అందంగా ఉన్నాయో. గ్లాస్లో పెట్టారు వీటిని, చాలా బాగుంది.
রেস্টুরেন্ট এদিকে।
వచ్చేసినట్టున్నాం లాస్ట్కి. ఇదండి ఈరోజు మన నందన్ కానన్ జూ ఎక్స్ప్లోర్ చేయడం. మొత్తం అంతా అయిపోయింది. ఈ వాటర్ బాటిల్ అయితే జూలోకి వచ్చేటప్పుడు ఈ స్టిక్కర్ వేయించుకోవాలి. వేయించుకుంటే 50 రూపీస్ తీసుకుంటారు. మనం పట్టుకెళ్ళి మళ్ళీ ఇచ్చేసి 50 రూపీస్ తీసుకుందాం. Thank you.
ఈరోజు మేము చేసిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒక్కసారి క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. మేము ఎప్పుడు ఏ వీడియోలు పెట్టినా మీ వరకు వస్తాయి. మా వీడియోల్ని చూస్తూ ఉండండి. మీ చుట్టుపక్కల వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. Thanks for watching. Thank you.